ప్రియమైన దేవుని సిలువ దీక్షాపరులారా, ధ్యానాలలో పాల్గొనండి. పాల్గొనే అవకాశం లేనివారు దేవదాసయ్య గారు చెప్పిన ఈ వివరము ఈ ఛానల్లో ప్రసంగాలు వినండి, ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. అందరికీ మరనాత.
సిలువ మన కొరకే, సిలువ సిలువ మన కొర మన కొర లెంటులోని పదహారవ దినము కొరకు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారి ప్రసంగం సిలువ విలువ ధ్యాన కలువ రచన సంపుటి నుండి ఈరోజు ధ్యాన అంశం సిలువ మన కొరకే. బైబిల్ గ్రంథంలో నుండి ముందుగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మను తలంచుచు యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మూడవ వచనం, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై మూడు నుండి నలభై మూడు వచనముల వరకు, రెండవ కొరింథీయుల పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం చదువుకుందాం.
మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా యాభై మూడవ అధ్యాయము మూడవ వచనము. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. ఆమేన్.
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడు నుంచి నలభై మూడు వచనాల వరకు.
రెండో కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకుందాము. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. ఆమేన్.
ప్రార్థన. తండ్రి, నీవు చేసినవన్నీ మా కొరకే, నిన్ను నీవే మా కొరకు ఇచ్చివేసుకున్నావు గనుక నీకు స్తోత్రము. పాపము ఎరుగని నీవు మా కొరకు అన్నీ చేసినావు, తుదకు నీవే పాపివైనావు. ఏమి గ్రహించగలము? ఈ నీ చరిత్రను తలంచుకుని కృతజ్ఞతాహృదయముతో కన్నీటి వందనములు ఆచరించు కృప దయచేయము. మన కొరకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అని ప్రవక్త అయిన యెషయా వ్రాసినాడు. ఇది క్రిస్మస్ పాఠము, క్రిస్మస్ చరిత్ర, క్రిస్మస్ ప్రవచనము. ఈ ప్రవచనములో ముఖ్యమైన మాట మన కొరకు. ఈవేళ మన ప్రసంగము కూడా మన కొరకు అనే మాట. రెండవ కొరింథీయుల పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో పాపం లేని ప్రభువును మన కొరకు పాపముగా చేసెను. ఇప్పుడు యెషయా వ్రాసింది చూద్దాము. యెషయా జన్మ చరిత్ర, పౌలు మరణ చరిత్ర వ్రాసిరి. జన్మము మనుష్యుని జీవితంలో మొదటిది, చివరిది మరణము. యేసు ప్రభు యొక్క జన్మము మొదలు మరణము వరకు ఈ మధ్య ఉన్నది. జరిగినది అంతయు అనగా ఏమి చెప్పినారో, ఏమి జరిపినారో, ఏమి అనుభవించినారో అదంతయు మన కొరకు.
మొదటి నుండి చివరి వరకు మన కొరకే, చివరి నుండి చిట్ట చివరి వరకు మన కొరకే. అనగా మరణమొంది సమాధిలోకి వెళ్ళిన తరువాత జరిగిన పునరుత్థానము, ఆరోహణము, రెండవ రాకడ, వెయ్యేండ్ల పరిపాలన, సజీవుల తీర్పు అంతా మన కొరకే. క్రీస్తు తన కొరకు కాదు, అంతా మన కొరకే. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయంలో ఆయన ఈ లోకమునకు వచ్చి సిలువ మరణం పొందుదురని ప్రవక్తలందరూ ఆయనను గురించి వ్రాసిన వ్రాతలన్నీ మన కొరకే. పాత నిబంధనలో ప్రభును గూర్చి చూచాయగా ఎక్కడెక్కడ ఉన్నదో, ఎక్కడ స్పష్టంగా ఉన్నదో పరిశీలించవలెను. మన కొరకు కుమారుడు అనుగ్రహింపబడెను, మన కొరకు శిశువు పుట్టెను అని ఈ విషయము స్పష్టముగా ఉన్నది. కొన్ని స్పష్టముగాను కొన్ని చూచాయగాను ఉన్నవి. ఈ రెండును మన కొరకే. బెత్లెహేములో పుట్టుట, యెరూషలేములో శ్రమపడి కల్వరిలో సిలువ వేయబడుట అన్నీ మన కొరకే. గనుక ఆదికాండం నుండి ప్రకటన వరకు అరవై ఆరు పుస్తకములలోనూ ఎర్రసిరాతో మన కొరకే వ్రాసెను. అదంతయు మన కొరకే. గనుక ఈ అరవై ఆరు పుస్తకములలోని కథే కాదు, అనాది స్థితి కూడా మన కొరకే. కానీ అది మనకు తెలియదు, ఆది నుండి మనకు తెలుసు. ఆదికాండంలో సృజింపబడిన భూమి, వెలుగు, నీరు, గాలి, నేల, పంటలు అవన్నీ మన కొరకే. అలాగుననే క్రీస్తు ద్వారా కలిగిన సృష్టి అంతయు మన కొరకే. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో ఆయన లేకుండా ఏమీయూ కలుగలేదు అని ఉన్నది. గనుక కలిగినదంతయు ఆయన వల్ల కలిగినది, అదంతయు మన కొరకే, ఇదంతయు మన కొరకే. గాన ఇక్కడ అక్కడ ఎక్కడైనా మనము ధన్యులమే. అన్ని కాలములలో అన్ని స్థలములలో ధన్యులమే. చివరగా పరిశుద్ధులుగానున్న పాపులుగానున్న ధన్యులమే. ఎందుకు అనగా మన పాపములన్నీ ఆయన మీద వేసుకున్నారు. గాన మనము పాపంలో పడినను ప్రభువు లేవదీయుటకే వచ్చెను. గాన ధన్యులమే. ఆయన మోయడానికే వచ్చెను. గాన మన మీద నుండి పాపభారమును తీసివేసి ఆయన మీద వేసుకొని మోయవలసిందే. ఇక పాపము మన మీద లేవు, ఆయన మీదనే ఉన్నవి. మనము పాపం చేసినప్పుడు మనము పాపులము. ఆయన వచ్చి అవి తన మీద వేసుకున్నందున ఆయన పాపి, మనము పరిశుద్ధులము. ఆ కథ సిలువ మ్రానుపై జరిగింది. ఎప్పుడైతే ఆయన తనపై వేసుకున్నాడో ఆయన మన శిక్ష అనుభవించి మరణము పొంది సమాధి అయి మూడవ దినమున లేచి మరణము దులిపివేసెను. తరువాత చావు ఆయన మీద లేదు. చావు ఇక ముందుకు మన మీద కూడా ఉండదు.
ఆయన చావును దులిపివేసి మహిమ శరీరముతో ఉన్నారు. రాకడప్పుడు మనలను కూడా మహిమ శరీరదారుగా చేస్తారు. రెండవ కొరింథీయుల పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ఉన్నట్లు ఆయన తన కుమారుని ఈ లోకమునకు పంపుట ద్వారా పరిశుద్ధుని పాపముగా చేసెను. ఈ వాక్యము చదివితే కొందరు అభ్యంతరపడుదురు, అదెంత చెడ్డ మాట అందురు. మనము గ్రహించలేము, కానీ ఒక్క మాట ద్వారా గ్రహించగలము. ఎలాగనగా, పాపము ఎరుగని ఆయనను మనము పాపిగా చేసినాము. మన పాపమే ఆయనను సిలువకు అంటగొట్టెను. కానీ ఆయన పాపం లేని పరిశుద్ధుడు. కాబట్టి ఆయన జన్మ ఎలాగూ మన కొరకో అలాగే ఆయన మరణము కూడా మన కొరకే. శిశువు పుడితే సంతోషము, చనిపోతే దుఃఖము. అలాగే ప్రభువు బెత్లెహేమునందు జన్మించగా సంతోషించినాము. కానీ తన చావునందు ఆయన మన పాపములు తనపై వేసుకొని మనకు విడుదలనిచ్చి మనకు తేలిక చేసినందున సంతోషించవలెను. మన జన్మ లక్షణం ఏదనగా జన్మ సంతోషము, చావు దుఃఖము. కానీ ప్రభు విషయంలో జన్మ చావు రెండునూ సంతోషమే. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతిగా అగినట్లు తన చావు ద్వారా చేసెను గనుక సంతోషించాలి. మనలను నీతిగాను ప్రభువు పాపిగాను చేసెను. ఆయన పాపిగా కాకపోతే మనకు నీతి లేదు గాన సంతోషించాలి. ప్రభు మరణము వలన మనకు మేలే. ఇందులో ఒక రహస్యం ఉన్నది. అదేమనగా, ఇతర మతస్థులు ఈ విషయమును గూర్చి మనము పాపం చేయటమేమిటి, దేవుని కుమారుడు చనిపోవటమేమిటి, ఇది కేవలము అన్యాయము అంటున్నారు. క్రైస్తవులు జవాబు చెప్పుట కష్టమే. కానీ పండితులు చెప్పివేసిరి, ఒక మనిషి అప్పుల పాలైనాడు. ఒక ధనికుడు ఆ పేదవానిపై జాలిపడి అతని అప్పులు తీర్చును. అతని అప్పుల వల్ల పేదవాడు ధనికుడు తీర్చినందున సంతోషము. ఇతను తీర్చినట్లే ప్రభు తీర్చుట అన్యాయం కాదు. అప్పు చేయుట ధనికుడు తీర్చుట అనరు, కానీ ప్రభు తీర్చినాడు అంటారు. ప్రభువును అన్నారు గనుక ధనికుని అనాలి. ధనికుని అనకపోతే ప్రభువును అని కూడా అనకూడదు. ప్రశ్న. ఈ ప్రశ్న ఇప్పుడు హిందూ దేశంలో బలముగా ఉన్నది. మొదట కలకత్తాలో బలంగా పుట్టాను. ఇప్పుడు అక్కడ తగ్గి మన ప్రాంతములలో బలంగా ఉంది. ఆయనను అన్యాయముగా హింసించుట ఏమి న్యాయమనే వాదము. క్రైస్తవులు ఏమని చెప్పాలంటే, సరే, మనిషి పాపం చేసినందువలన శిక్ష అనుభవించినట్లు ఇక్కడున్న వారు అనుభవించగలరా?
లేరా అని చెప్పాలి. నిజముగా ఆ సిలువే మనకు వస్తే బ్రతకలేము. ఆయన దేవుడుగాన బ్రతికి వచ్చెను. మనము సి సిలువ మోయవలసి వస్తే మనకు చావే కానీ బ్రతకలేము. ప్రభువు చావును చనిపోయాను, లేవను లేచెను గాన ప్రభువు మరణము వలన మనకు సంతోషము. ప్రభువు బాధాకరము మరణమైన చరిత్ర. క్రైస్తవులందరూ ఈ దినము చాలా ఏడ్చెదరు. కథోలిక్కులు ఎక్కువ అంగలార్చెదరు. ఈ దినము వారు ప్రభు విగ్రహము కొయ్యపై పెట్టి ఆనాడు జరిగినట్లు ఈ దినము జరిగించుచు ఏడ్చెదరు. అది తప్పని చెప్పను, కానీ ఆ అప్పులవానికి దిక్కు లేకపోగా ధనికుడు తీర్చినందున ఆ బీదవాడు కృతజ్ఞతతో కన్నీరు కార్చి నా రుణము తీర్చి నన్ను విడిపించినావనే కృతజ్ఞతతో ఏడ్చెను. అదే కథోలిక్కుల ఏడ్పైనది. దుఃఖ కన్నీరు కాదు, రుణము తీర్చినందున వచ్చే కన్నీరు, కృతజ్ఞత కన్నీరు. మన ధ్యానములో అట్టి కృతజ్ఞత కన్నీరు కార్చాలి. దుఃఖ కన్నీరు ఆయనకు ఇంపే. మన విశ్రాంతి సమయంలోనూ ప్రభువు ఉపకారములు తలంచితే కన్నీరు వచ్చును. ఇది అయ్యగారి యొక్క మన యొక్క అనుభవము. దుఃఖ కన్నీరు అయ్యగారికి రాలేదు, కృతజ్ఞత కన్నీరు వచ్చినది. మూడు కన్నీళ్లున్నవి. మొదటిగా పశ్చాత్తాప కన్నీరు. ఇది చాలా మంచిది. ఇది అయ్యగారికి కుదిరిందట. రెండవదిగా శ్రమ చూచినందున దుఃఖముతో వచ్చిన కన్నీరు. ఇది అయ్యగారికి కుదరలేదు. ఇది తప్పులేదు. మూడవదిగా కృతజ్ఞత కన్నీరు. ఈ కన్నీరు అయ్యగారికి వచ్చాయట. రెండవ దానిలో శ్రమ చూచి దుఃఖించనక్కర్లేదు. మనలను నీతిమంతులుగా తీర్చుటకు ప్రభువుకు శ్రమల వల్ల కన్నీరు రాలేదు గనుక మనకును రాకూడదు. నలభై దినములలో అయ్యగారికి వచ్చిన ప్రశ్న బాధలో ఎవరైనా అమ్మో బాబో నాయనో అని మూల్గుదురు కదా. ఈ మూడు ప్రభువుకు వచ్చెనా? ఈ మూడింటిలో ఏదైనా వచ్చెనా అని వచ్చెనట. సువార్తికులు ఆ సంగతి వ్రాతలతో ఎక్కడా వ్రాయలేదు. ప్రశ్న: ఆయన ఎప్పుడైనా మూలిగెనా? తన యొక్క బాధ మనుషులందరూ అనుభవించే బాధ కంటే ఎక్కువైన బాధ గనుక ఆ బాధకు గుర్తుగా ఏలీ ఏలీ లామా సబక్తాని అనగా నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఆ మాటలో ఎక్కువ బాధను చూపించిరి, కానీ నిరాశ రాలేదు. ఈ పోకిరి గుంపును అలా ప్రభువును శ్రమపరిచే గుంపును గూర్చి మొదటి మాటలో తండ్రి వీరిని క్షమించు అని అన్నారు. ఏడు మాటలలో మనిషి వలె నా దేవా అనే వరుసలో పిలిచెను. తండ్రి అనేది ఇతరులను గూర్చిని, నా దేవా అనేది తన్ను గురించి పలికెను.
గనుక సిలువ ధ్యానంలో ఎన్నో మాటలున్నవి. ప్రభు జన్మ చరిత్ర మొదలు మరణ చరిత్ర వరకు మధ్యలోనున్న సంగతులన్నీ మనిషిని శ్రమపరిచేవన్నీ గుంపుగా కనిపించుచున్నవి. సిలువ మ్రాను మీద అన్నీ ఉన్నవి. మొదటిగా బాల్య చరిత్ర, రెండవది కొండ చరిత్ర, మూడవది రోగులను బాగు చేసిన స్వస్థత కనిపించుచున్నది. సిలువ మీదకి వెళ్ళకముందు మృతులను లేపినట్లు సిలువ మరణములోను మృతులను లేపిరి. ప్రభు జీవిత చరిత్రలోని విషయాలన్నీ సిలువ చరిత్రలో కనిపించుచున్నవి. మీరందరూ ఇప్పుడు ధ్యానంలో ఉండి చూడండి. ఆనంద బాష్పము కొరకును అప్పుడే కన్నీరు ఉపవాసము దేవునికి అంగీకారమగును. చిన్నప్పుడు అయ్యగారు ఏడ్చి ఏడ్చేవారిని నవ్వించేవారట. అయ్యగారి టీచరు దొర చనిపోగా ఆయన భార్య మిస్సమ్మ తన దేశం వెళ్ళుచుండగా అందరూ ప్రోగు చేసి కొంత చందా ఇచ్చారట. వారిని గూర్చి వ్రాసిన మాటలు ఫేర్వెల్ మీటింగ్లో చదువుచున్నారట. చదువుచున్నప్పుడు కన్నీరు కారుతున్నదట. ఆ ఏడ్పుకు ఎక్కిళ్ళు వచ్చెను. ఆ దొరసాని గారు ఏడ్చుచున్నారు. అయితే ఈయన ఏడ్చుచుండగా అమ్మగారికి చిరునవ్వు వచ్చిందట. అలాగే మీ ఏడ్పు ప్రభువుకు చిరునవ్వు తేవాలి. ఈ దినము చెప్పినదంతా నా కొరకే అనుకుని వారు ధన్యులు. దేవుడి ఈ కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు శిలువ ధ్యానముల బోధలు విన్న దేవుని విశ్వాసులకు మీ జీవితంలో మెండైన ఆశీర్వాదములు దీవెనలు పొందాలని, కష్టాలను యేసుక్రీస్తు వారు తమ శిలువ రక్తంలో కడిగివేసి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలన్నీ నిరంతరం పొందాలని కోరుకుంటూ అందరికీ వందన మరణాతలు.
నేటి సిలువ ధ్యాన కీర్తన నాయన్న రాగదే ఓ యేసు తండ్రి.
నా ఎన్నా రాగదే ఓ యేసు తండ్రి, నా ఎన్నా రాగదే నా ప్రాణధనమా, నా పట్టుకొమ్మ, నా ముద్దు మూట, నా ముక్తి బాట, నా ఎన్నా రాగదే నాయన్న సిలువలోని వాయాసపడిన నాటి నీ అంగ్రియుగము నిప్పుడు నాయాస తీరచూతునా ఎన్నా రాగదే. ఒక తోట లోపట నాడు నీవు పడిన సకల శ్రమలిచోట నికటమయ్యున్నట్లుగా నిట్టూర్పుల తోదలంతో నకట నారాతి గుండె సకలంబైపోవునట్లుగా నా ఎన్నా రాగదే. పరమాశ్చర్యము గదా ఈలాటి ప్రేమ ధరణిలో నున్నదా. చురుకౌ ముల్లుల పోట్లకు నీ శిరమునా వంటి నీచపు పురుగు కొరకందించెడు నీ కరుణందర్శింతు నేడు. ఎన్నా రాగదే. తల వంచి సిగ్గునా నీ చేయు నేరముల నింతునాలోనా. బలుమారు నీ గాయముల గిలికి నిన్ను శ్రమపరచునా. కలదోషములకై ఇప్పుడు విలపించి వేడుకొందునా ఎన్నా రగదే ఓ యేసు తండ్రి, నా ఎన్నా రగదే నా ప్రాణధనమా, నా పట్టుకొమ్మ, నా ముద్దు మూట, నా ముక్తి బాట, నా ఎన్నా రాగదే నాయన్న సిలువలోని వాయాసపడిన నాటి నీ అంగ్రియుగము నిప్పుడు నాయాస తీరచూతునా ఎన్నా రాగదే.